ఓం అవిద్యానామంతస్తిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మనసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రైపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారాణసీనాథమనాథనాథం శ్రీవిశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీం గుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. మందరాచలంలో శివుడు నేను పంపించినటువంటి బ్రహ్మ ఇవాళ వస్తాడు లేకపోతే రేపు వస్తాడు అని ఎదురు చూస్తున్నాడు. పురి సాయాదృశీ కాశీ వశీకరణ భూమిక. కాశీక్షేత్రం ప్రజల మనస్సులను మోహపరవశం చేసేస్తుంది. వశీకరణం అంటే ఇక్కడ లోబరుచుకోవడం అని కాదు, ఒక వ్యక్తి యొక్క ఇష్టమైనటువంటి కోరికలను సిద్ధింపజేసుకోవడం అని అర్థం. ఇది శారీరక వశీకరణ కాదు. కాశీ మోహపరవశుని చేసేటటువంటిది ఆత్మవశీకరణ చేస్తుంది కాశీ. సృష్టికర్త అయినటువంటి, సాక్షాత్తు సృష్టికర్త అయినటువంటి బ్రహ్మగారు వెళ్ళారు. ఆయన కూడా నన్ను ఇలా మోసం చేస్తాడు అని నేను అనుకోలేదు అనుకుంటున్నాడు ఎంతో బాధగా పరమశివుడు. అలా అనుకుని, ఒరై ప్రమథగణాలారా రండిరా రండి, ఇలా రండి ఒక్కసారి అని పిలిచాడు. మీరు వచ్చి మీరైనా సరే నా ఈ కష్టాన్ని తొలగించండి, నేను ఈ బాధను తట్టుకోలేకపోతున్నాను, మీరు వెళ్ళండి, పని చేసి పెట్టండి అన్నాడు. ప్రమథగణాలన్నీ కూడా ఎప్పటి నుంచో కాశీకి వెళదామని అనుకుంటున్నారు. వీళ్ళందరికీ కూడా ఇప్పటి వరకు వెళ్ళినటువంటి వాళ్ళందరికీ మొట్టమొదట వెళ్ళినటువంటి ఆ యోగిని గణాలు అలాగే ఆ వెళ్ళినటువంటి యోగిని గణాలు ఏవైతే ఉన్నాయో ఆ యోగిని గణాలు ఈ కాశీకి వెళ్ళే వాళ్ళందరికీ కూడా ఆదర్శం అయిపోయారు వాళ్ళంతా కూడాను. శంకరుడు ప్రమదగణాలని పిలుస్తున్నాడు. ఎందుకని యోగిని గణాలు కాశీకి వెళ్ళాలని ఎంతో కుతూహలపడుతూ కుతూహలపడుతూ కాశీకి పంపిస్తున్నారని ఆనందంగా వెళ్ళాయి. అలాగా ఎవరిని కాశీకి పంపిస్తున్నా సరే వాళ్ళు మహా ఆనందపడిపోతున్నారు. ఆహా, నన్ను కాశీకి వెళ్ళమన్నారు, నేను కాశీకి వెళతాను, కాశీ మహాక్షేత్రాన్ని చూస్తానని యోగిని గణాలు ఎలాగైతే ఆనందపడిపోయి వెళ్ళిపోయాయో, ఆనంద పరవశులైపోయి అలాగే అందరూ కూడా ఎవరిని కాశీ వెళ్ళమన్నా సరే చాలా ఆనందపడుతూ వెళుతున్నారనమాట. సరే, ఇక్కడ శంకరుడు ప్రమథగణాలని పిలుస్తున్నాడు. వాళ్ళ పేర్లు చూడండి ఎలా ఉంటాయో. సోమనంది, నందిషేణ, కాళ, పింగళ, కుక్కుట, మండోదర, మయూరాక్ష, కుండోదర, మయూరాక్ష, బాణేశ్వర, గోకర్ణేశ్వర, శంకుకర్ణేశ్వర, మహాకాళేశ్వర, ఘంటాకర్ణేశ్వర, మహోదరేశ్వర, తారక తిలపర్ణ, స్థూలకర్ణ, ధృమిచండ, ప్రభామయ, సుకేశ, విందా, ఛాగా, కపర్ది, పింగళాక్ష, వీరభద్ర, కిరాతాఖ్య, చతుర్ముఖ, నికుంభక, పంచాక్షర, క్షేమత్యక్ష, కులాంగళిన్, విరాధ, సుముఖ, ఆషాఢీ. శివుడికి సంబంధించినటువంటి ప్రమదగణాలు చాలా చిత్ర విచిత్రంగా ఉంటారు. లెక్క పెట్టడానికి వీలు లేనన్ని కోట్ల మంది ఉన్నారు ఆయన ప్రమదగణాలు. ఇప్పుడు మనం చెప్పుకున్నవి కొంతమందినే. ఇలా ఆ ప్రమదగణాలందరినీ పిలిచి, ప్రమదగణాలారా మీరైనా వెళ్ళండిరా, వెళ్ళి నేను కాశీకి వెళ్ళేలాగా మార్గం సుగమం చెయ్యండిరా, వెళ్ళండి కాశీకి అనగానే వీళ్ళందరూ కూడా సంతోషపడిపోయి, ఆహా, ఈశ్వరుడి యొక్క అనుమతి అయ్యింది, మనం అంతా కూడా కాశీకి వెళదాం అని ప్రమదగణాలంతా కూడా కాశీక్షేత్రానికి వచ్చి చేరుకున్నారు. వాళ్ళంతా కూడా రకరకాల రూపాలు ధరించి వచ్చారు కాశీకి. వాళ్ళు కాశీకి ఎందుకు వచ్చారు? వాళ్ళంతా వచ్చింది కాశీకి శివుడికి సంబంధించినటువంటి పని చేయడానికి వచ్చారు. కానీ కాశీకి వచ్చిన తర్వాత వాళ్ళు ఏం చేస్తున్నారు? శివుడికి సంబంధించినటువంటి పనిని పక్కకు పెట్టి వాళ్ళ వాళ్ళ ప్రయోజనాలను ఉద్దేశించి కాశీకి వచ్చాం కదా, ఉద్ధరేద్ ఆత్మనాత్మానం, ఎవరేమైనా కానీ మేం ఫలానా పని మీద వచ్చాం కదా అన్నమాట పక్కన పెట్టి నన్ను నేను ఉద్ధరించుకుంటే చాలు అనుకుని శివలింగాలు ప్రతిష్ఠించుకుంటామని వాళ్ళందరూ కూడా వాళ్ళ వేరువేరుగా శివలింగాలను ప్రతిష్ఠించారు.
వీటిలో కపర్దీశ్వరుడు స్థాపించినటువంటి లింగానికి సంబంధించి చిన్న కథ చెప్పుకుందాం. ఇది త్రేతాయుగంలో జరిగినటువంటి కథ. వాల్మీకి అని ఒక ముని ఉండేవారు. అయితే ఇక్కడ మనం చెప్పుకుంటున్నటువంటి వాల్మీకి శ్రీమద్ రామాయణాన్ని వ్రాసినటువంటి వాల్మీకి కాదు, ఈయన వేరే వాల్మీకి. ఈ వాల్మీకి ముని శైవ సాంప్రదాయానికి చెందినటువంటి వాడు. ఈయన కపర్దీశ్వర లింగాన్ని ఆరాధిస్తూ, అంటే ఆయన ఒక లింగాన్ని స్థాపిస్తే, ఎవరి లింగాన్ని స్థాపిస్తే వాళ్ళ పేరు మీద వచ్చేస్తుంది కదా కాశీలో, ఈయన స్థాపించినటువంటి లింగం కాబట్టి అది కపర్దీశ్వర లింగం అయ్యిందనమాట. ఈయన కపర్దీశ్వర శివలింగాన్ని ఆరాధిస్తూ తపస్సు చేసుకుంటున్నాడు. ఒకరోజు, అది హేమంత ఋతువు, మార్గశిర మాసం. ఆ రోజున అప్పటికే అక్కడ కపర్దీశ్వరుడు తాను స్థాపించినటువంటి ఆ లింగానికి ముందు భాగంలో విమలోదకము అనేటటువంటి పేరుతో ఒక కుండాన్ని తవ్వించాడనమాట. ఆ కుండంలో మధ్యాహ్నం స్నానం చేశాడు అందులో ఉన్నటువంటి నీళ్లతోటి. ఇక్కడ హేమంత ఋతువు మార్గశిర మాసం అని ఎందుకు చెప్పుకోవలసి వచ్చింది అంటే, మార్గశిర పుష్యమాసములు హేమంత ఋతువు. ఆ ఋతువులలో నీళ్లు, ఆ ఋతువు పేరే హిమము కదండి. హిమం అంటే మంచు. ఆ మంచు సంబంధం గల పేరుతో ఉంది. అందుకని అంత చల్లగా ఉంటాయన్నమాట. ఆ నెలలో హేమంత ఋతువులో మార్గశిర పుష్యమాసాల్లో నీళ్లు ఐసుగడ్డల్లాగా ఉంటాయి, మంచు ముక్కల్లాగా ఉంటాయి. మధ్యాహ్నం అయినా సరే అంతే చల్లగా ఉన్నాయట. సరే, ఈ వాల్మీకి ముని మధ్యాహ్నం స్నానం చేశాడు. చేశాక నెత్తి మీద నుంచి పాదాల వరకు కూడా భస్మం పూసేసుకున్నాడు. మధ్యాహ్నం పూట చెయ్యవలసినటువంటి నిత్యకర్మలన్నీ కూడా పూర్తి చేశాడు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అంటూ ప్రణవపూర్వకంగా శివపంచాక్షరిని జపించి 3 సార్లు గట్టిగా హుడుంకారం చేశాడు. హుడుంకారము అంటే నోటితో డబడబ డబ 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 అనేసేటువంటి శబ్దాన్ని చేయడాన్ని హుడుంకారము అంటారు. అలాగా 3 సార్లు గట్టిగా హుడుంకారం చేశాడు, డబడబ డబ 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 అని. అంటే అక్కడ శివుడి యొక్క డమరుకం ఎలాగైతే మోగుతుందో ఆ రకంగా శబ్దాన్ని నోటితో చేస్తారు, డబడబ డబడబ అని. దాన్ని హుడుంకారము అంటారనమాట. అలాగా శివపంచాక్షరిని ప్రణవపూర్వకంగా జపించి 3 సార్లు గట్టిగా హుడుంకారం చేసి కపర్ధీశ్వరుని ధ్యానించాడు. ధ్యానించి ఆ లింగానికి 3 సార్లు ప్రదక్షిణ చేశాడు. చక్కటి పాటలు పాడాడు, శివుడికి సంబంధించినటువంటి భక్తి గీతాలు. మహేష పాప వినాశ కైలాసవాస ఈశ, నిన్ను నమ్మినాను దేవా నీలకంధరా.
మహేశ పాప వినాశ కైలాసవాస ఈశ, నిన్ను నమ్మినాను దేవా నీలకంధరా. భక్తి ఏదో పూజలేవో తెలియనైతినే, భక్తి ఏదో పూజలేవో తెలియనైతినే, పాపమేదో పుణ్యమేదో కాననైతినే దేవా, పాపమేదో పుణ్యమేదో కాననైతినే. మహేశ పాప వినాశ కైలాసవాస ఈశ, నిన్ను నమ్మినాను దేవా నీలకంధరా. మంత్రయుక్త పూజ చేయ మనసు కరుగునా, మంత్రయుక్త పూజ చేయ మనసు కరుగునా, మంత్రమో తంత్రమో ఎరుగనైతినే, మంత్రమో తంత్రమో ఎరుగనైతినే, నాదమేదో వేదమేదో తెలియనైతినే, నాదమేదో వేదమేదో తెలియనైతినే, వాదమేల పేద బాధ తీర్చరావయ్యా స్వామి, వాదమేల పేద బాధ తీర్చరావయ్యా దేవా మహేశ పాప వినాశ కైలాసవాస ఈశ, నిన్ను నమ్మినాను దేవా నీలకంధరా. ఇలా ఎన్నో పాటలు పాడాడు, నృత్యం చేశాడు. ఆ తర్వాత కొంతసేపు విమలోదక కుండ తీరంలో కూర్చున్నాడు. తర్వాత జరిగినటువంటి కథావృత్తాంతం మనం రేపటి భాగంలో శ్రద్ధగా వినే ప్రయత్నం చేద్దాం భక్త మహాశైలారా. అంతవరకు స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గో బ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.